హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చి చాలా యూస్ఫుల్ టిప్స్ అండి. ఫస్ట్ టిప్ వచ్చేసి బెడ్ మీద అయితే వాటర్ అయితే పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆ వాటర్ అనేది పడినప్పుడు మన బెడ్ అంతా తడిచిపోయి పాడవకుండా ఉండాలంటే వాటరు అంతా పోయేదానికోసంగా మనమైతే ఒక టవల్ అయితే తీసుకొని కాటన్ టవలు బెడ్ మీద అంతా నీట్గా క్లీన్గా తుడిచేసేయండి. అద్దినట్టు ఇట్లాగ టవల్ తీసుకొని తుడిచేసారంటే బెడ్ అంతా ఆల్మోస్ట్ వాటర్ అని పీల్చేసుకుంటుంది టవలు. అప్పుడు నీట్గా అయిపోయిన తర్వాత ఇంకొంచెం కానీ చెమ్మ ఏదైనా ఉంటే ఆ నిమ్మ పోయేదానికోసంగా ఇట్లా ఐరన్ బాక్స్ తీసుకొని ఐరన్ చేసేసారంటే మీకు బెడ్ అంతా అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సెకండ్ టిప్ అండి, రైస్ అనేది మనము వండుకుంటూ ఉంటాం కదా, అప్పుడు అట్లాంటప్పుడు ఒక్కోసారి నిమ్ము నిమ్ముగా అయిపోతూ ఉంటుంది రైస్ అంతా. ఆ నిమ్మంతా నీట్గా పీల్ చేసుకొని పొడి పొడిలాడుతూ మనకు రైస్ ఉండాలంటే బ్రెడ్ ముక్కలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అటువంటి బ్రెడ్ ముక్కలను అయితే ఆ రైస్లో పెట్టేసేయండి. పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి వదిలేస్తారంటే ఆ బ్రెడ్ ఆ నిమ్మంతా పీల్ చేసుకొని రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. థర్డ్ టిప్ అండి, పన్నీర్ కానీ చీజ్ కానీ మనం అటువంటివి చాక్తో అయితే ఈ విధంగా కట్ చేస్తూ ఉంటాము. అలా కట్ చేసినప్పుడు అయితే చాక్ అంటుకొని మనకు చీజ్ ముక్కలు కానీ పన్నీర్ ముక్కలు కానీ పడిపోతూ ఉంటాయి, పక్కకి వచ్చేస్తూ ఉంటాయి. మంచి ముక్కలుగా షేప్స్ అయితే రావు కట్ చేసేటప్పుడు నీట్గా. అలా కాకుండా ఉండాలంటే టిష్యూ ఉంటుంది కదండి, టిష్యూ చాక్ అనేది పెట్టుకొని మీరు పన్నీర్ ముక్కలు కానీ చీజ్ ముక్కలు కానీ అటువంటి వాటిని కానీ కట్ చేశారంటే మీకు చాక్ అనేది అంటుకోకుండా పన్నీర్ ముక్కలు నీట్గా ఈ విధంగా మంచి సైజుల్లో నీట్గా వస్తాయండి. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫోర్త్ టిప్ అండి, మనము వంటింట్లో ఎంత క్లీన్ చేసినా కూడా వంటింటి కుళాయిలు స్టీల్ కుళాయిలు ఉంటాయి కదండి, వాటి మీద కానీ టైల్స్ మీద కానీ చాలా మరకలు అయితే పడుతూ ఉంటాయి. ఆ మరకలు కొంచెం పోవండి, సబ్బు మరకలు. అవి నీట్గా పోవాలంటే మాత్రం ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీరు కొబ్బరి నూనె తీసుకొని మీరు షింక్ అంతా షింక్ టైల్స్కి కానీ షింకులకు కానీ షింకు పైన ఉండే కుళాయికి కానీ అన్నిటికి కానీ మీరు పూసి పెట్టేశారంటే తర్వాత టిష్యూతో తుడిచేస్తారంటే నీట్గా అవి వాటర్ అనేది పడినప్పుడు కూడా షింక్ అంతా నీట్గా ఉంటుంది. వాటర్ అనేది నిలవకుండా పోతూ ఉంటాయి, జారిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీకు షింక్ ఎప్పుడు వాటర్ మరకలు పడకుండా నీట్గా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫిఫ్త్ టిప్ అండి, మనం మినపప్పును అయితే నానబెడుతూ ఉంటాము అప్పుడప్పుడు. ఆ నానిన మినపప్పు అయితే ఒక్కోసారి చేస్తాము, వడలు కానీ ఎటువంటి అయినా వాడుకుంటాము. ఒక్కోసారి నానిన మినపప్పు అయితే మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని పడేయాలంటే బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా దాన్ని ఎత్తిపెట్టినా కూడా అది బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అది బ్యాడ్ స్మెల్ రాకుండా మనకు పనికొచ్చేటట్టు చేసుకోవాలంటే మినపప్పుని తీసుకొని బాగా నీళ్ళు వంపేసి తర్వాత వచ్చి దాన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, ఒక బాక్స్లో వేసేసి. తర్వాత మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు డీ ఫ్రిడ్జ్లో గడ్డ కట్టేసిన దాన్ని తీసుకొని మీరు వాటర్ పోసి నానబెట్టుకున్నారంటే మీకు రెడీగా యూజ్ అవుతుంది, చెడిపోకుండా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి.
సిక్స్త్ టిప్ అండి, మనం పనసకాయలు అయితే చిన్న పనసకాయలు అయితే కర్రీస్ చేస్తూ ఉంటాము. పెద్ద పనసకాయలు అయితే తొలల కోసం కోస్తూ ఉంటాము. అవి రెండు ఏట్లు చేసినా కూడా పనసకాయని పట్టుకుంటేనే జిడ్డు జిడ్డుగా చెయ్యి అంతా బంకగా అంటుకోబోతూ ఉంటుంది కదండి. అలా అంటుకోకుండా ఉండాలంటే పనసకాయల్ని కోసేటప్పుడు మన చేతికి అనేది కొంచెం ఆయిల్ అనేది వంట నూనె అప్లై చేసుకొని చేతులకు కానీ మీరు పనసకాయని కోసారంటే మీరు పనసకాయని కోసినా పనసకాయ తొనలు కోసినా దేన్ని కోసినా కూడా చేతిలోనే నీట్గా ఉంటాయి. అవి కూడా చాలా తొందరగా ఈజీగా వచ్చేస్తాయి, కత్తికి కూడా అంటుకోకుండా ఉంటాయండి. మీరు ఈసారి కానీ పనసకాయ కోసేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. సెవెంత్ టిప్ అండి, మనం ఇది ఎండాకాలం వచ్చేసింది, వడియాలు అయితే పెడుతూ ఉంటాము. వడియాలు అనేటివి మంచి కలర్లో వైట్గా తెల్లగా రావాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. దాంట్లో అయితే ఒక స్పూన్ నిమ్మరసం అయితే కలిపి మీరు వడియాలు అయితే పెట్టుకున్నారంటే వడియాలు అనేటివి మళ్ళీ పువ్వులాగా తెల్లగా వస్తాయి. ఈ టిప్ అయితే ఈ వడియాలు పెట్టేటప్పుడు ట్రై చేయండి. ఎయిత్ టిప్ అండి, మనము సేమియా ఉప్మా అయితే చేస్తూ ఉంటాము, సేమియా హల్వా చేస్తూ ఉంటాము. సేమియాలను ఎప్పుడైనా వేయించేటప్పుడు అవి మనకు మొత్తం తయారైపోయిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఏ ఐటెం చేసినా కూడా దాంట్లో అయితే ఎక్కువగా కొంచెం నెయ్యి అయితే వేసుకోండి. అవి వేయించేటప్పుడు నెయ్యితో వేయించండి. అటువంటప్పుడు అయితే మనకు మనం మనం పెట్టిన పాత్రకి అంటుకోకుండా నీట్గా పొడి పొడిలాడుతూ సేమియాల ఉప్మా కానీ ఏదైనా కూడా తయారవుతుంది. టిప్ అయితే ట్రై చేయండి. నైన్త్ టిప్ అండి, మనం ఏదైనా కర్రీ చేసినప్పుడైతే ఆ కర్రీలో అయితే మనకు ఒక్కోసారి తెలియకుండా ఉప్పు అయితే పడిపోతూ ఉంటుంది. ఉప్పుగా అయిపోయిన కర్రీని పడేయలేము, అలాగని తినడానికి కూడా చాలా ఉప్పుగా ఉంటుంది కదండి, తినలేము. అటువంటప్పుడు అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. గోధుమ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఆ కర్రీలో అక్కడక్కడ వేసేసేయండి. కొంచెంసేపు మూత పెట్టి వదిలేసేసి తర్వాత తీసేసి ఆ గోధుమ పిండి బాల్స్ని తీసేసి మీరు కర్రీని వాడుకున్నారంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఉప్పు అనేది తగ్గిపోతుంది. టెన్త్ టిప్ అండి, మనము మిరప్పొడి ఒకసారిగా ఒక కేజీ రెండు కేజీలు అయితే పిండి అయితే ఆడిపించుకుంటాం కదండి పొడి అయితే. అట్లా ఆడిపించినప్పుడు అది మనం ఆడిపించిన రోజు ఉన్నంత మంచి స్మెల్ కానీ మామూలుగా ఫ్రెష్నెస్ కానీ చివరి దాకా ఉండదు. అలా ఉంచాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కొంతమంది బయటే పెడతారు కొన్ని వస్తువులు. అలా పెట్టేవాళ్ళు అయితే ఇంగో ముక్కనెత్తి ఆ మిరప్పొడిలో వేసి మీరు స్టోర్ చేసుకున్నారంటే మీరు ఫస్ట్ డే ఆడిపించిన రోజు ఎలా ఉందో అలాగే చివరి దాకా ఉంటుందండి కారం అనేది, మిరప్పొడి కారము. తప్పకుండా అయితే టిప్పు ట్రై చేయండి. లెవెన్త్ టిప్ అండి, మనము కర్రీస్ చేస్తూ ఉంటాం కదా, అవి కొంచెం పలసంగా వస్తూ ఉంటాయి. తీయగూరలు అంటారు కదండి, అటువంటివి అయితే ఎక్కువ పలసంగా వస్తూ ఉంటాయి. అవి చిక్కగా రావాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మీ దగ్గర కొబ్బరి పాలు కానీ ఉంటే కొబ్బరి పాలైనా వేసుకోండి, లేకపోతే పెరుగు అయితే కలిపారంటే మనకు గ్రేవీ అనేది బాగా వచ్చి చిక్కగా కర్రీస్ అయితే వస్తాయండి. ఈ టిప్ అయితే వంటలు చేసే వాళ్ళందరూ చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి.
ట్వెల్త్ టిప్ అండి, మనం దోశ అనేది పోస్తూ ఉంటాం కదండి. మన హోటల్లో లాగా కరకరలాడుతూ దోశ అయితే మనం ఇంట్లో చేసుకున్నా కానీ రావాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మీరు మినపప్పు బియ్యం అవి నానపెట్టేటప్పుడు ఒక గుప్పెడు కందిపప్పునేసి నానపెట్టండి. వాటితో పాటు ఒక స్పూన్ మెంతులేసి నానపెట్టారంటే వాటిని పిండి చేసేసి మీరు దోశ పోసారంటే కరకరలాడుతూ మనం హోటల్లో తిన్నప్పుడు ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా దోశ అనేది వస్తుందో అలాగ వస్తుందండి. ఈసారి దోశ పోసేటప్పుడు ట్రై చేయండి. థర్టీన్త్ టిప్ అండి, మనం ఎండి సామాన్లు అనేది తోముతూ ఉంటాము కదండి అప్పుడప్పుడు. అలా తోముకునేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. శనగపిండి తెచ్చుకుంటూ ఉంటాము, అదైతే ఒక్కసారి పాడైపోతూ ఉంటుంది. దాన్ని వేస్ట్గా పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేశారంటే మీకు వస్తువులు కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎండి వస్తువుల్లోకి ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి తీసుకొని ఒక స్పూన్ నిమ్మరసం తీసుకొని కలుపుకొని వెండి వస్తువులు క్లీన్ చేశారంటే మీ ఎండి వస్తువులు అనేది తలతల్లాడుతూ మెరిసిపోతూ ఉంటాయండి. వెండి వస్తువులే కాదండి, శనగపిండితో ఎటువంటి గిన్నెలైనా తోముకున్నా బాగా మెరుస్తూ ఉంటాయి, నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.